సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో సమ్మక్క సారలమ్మ జాతర మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు ఉత్సవాల్లో భాగంగా అమీన్పూర్ మున్సిపల్ చైర్మన్ తుమ్మల పాండు రంగారెడ్డి నివాసం నుంచి సమ్మక్క సారక్క ఆలయం వరకు జోగిని శ్యామల బోనం ఎత్తుకుని అమ్మవారికి సమర్పించారు ఈ సందర్భంగా ఆలయ అధ్యక్షుడు నీలం భిక్షపతి మాట్లాడుతూ తెలంగాణలోని మహాకుంభమేళాగా పిలుచుకునే మేడారం సమ్మక్క సారక్క జాతరకు వెళ్లలేని భక్తులు అమీన్పూర్ పరిధిలోని సమ్మక్క సారక్కలను దర్శించుకోవడం వల్ల మేడారంలో లభించే పుణ్యం ఇక్కడ లభిస్తుందన్నారు భక్తులకు ఎలాంటి కలగకుండా మున్సిపల్ చైర్మన్ పాండురంగారెడ్డి మాట్లాడుతూ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు పెట్టింది పేరని రెండు సంవత్సరాలకు ఒకసారి నిర్వహించే సమ్మక్క సారక్క జాతర అమీన్పూర్ పరిధిలో గత ఇరవై ఏళ్లుగా జరుపుకుంటున్నామన్నారు గత పది సంవత్సరాలుగా జోగిని శ్యామల బోనం సమర్పించడం ఆనవాయితీగా వస్తోందని పేర్కొన్నారు సమ్మక్క సారక్క ఆ తల్లులతో ఆ తల్లుల దయతో ఇంత వైభోగంగా జరుగుతున్న ఈ యొక్క సమ్మక్క సరక్క జాతరకి ఎంతో పేరు ప్రఖ్యాతలు వస్తున్నాయి అదేవిధంగా మాకే కాకుండా మా మున్సిపాలిటీకి మెదక్ జిల్లాకే వస్తుంది దానికి సహకరించిన పెద్దలు ప్రతి ఒక్క చిన్నపిల్లలు ప్రతి ఒక్కరి కృతజ్ఞతలతో ఈ రోజున ఈ జాతర జరపడం జరుగుతుంది అదేవిధంగా ప్రతి ఒక్కరు సహకారం అందించడంతో ముందుకు పోతూ ఉన్నాం ఈ జాతరకు అదేవిధంగా అన్న లాంటి పెద్ద మనుషులు ఈ జాతరకు ఇలాంటి మా శ్యామలక్క గాంటి యోలి శ్యామల గారి లాంటి అమ్మ అమ్మవారిని కూడా తీసుకొచ్చి బోనంతో ఊరేగింపుతో తీసుకొచ్చి ఇక్కడ అమ్మవార్లకు బోనం ఎక్కియడం అన్నకు ఇంచుమించు ఒక ఏడెనిమిది పది సంవత్సరాల నుంచి నడుస్తూ ఉన్నది తీసుకొస్తూ ఉన్నాడు దీనికి మాకెంతో గుడి తరపున సంతోషంగా ఉంది గుడి అధ్యక్షునిగా దీనికి ఇంకా అన్న మా ఎంట ఉండి ఇంకా ముందు ముందుకు అన్ని విధాలుగా ఉంటాడని నమ్మకముతో ఈ ఒక్క జాతరను ఇంకా ముందుకు తీసుకెళ్తాము ఎలాంటి పోట్లున్నా అన్నకు విన్నపిస్తాను అదేవిధంగా అన్న కూడా కొంచెం సహకారం కూడా చేస్తుంటాడు ఇంకా గట్టిగా చేసి గుడికి ఏదైతే రెండెకరాలు ఉందో ఆ రెండెకరాలు అయ్యేటట్టు అన్న ఎన్నంటుండి నడిపియాలని చెప్పేసి మనసా వాచ్ఛ కోరుకుంటున్నాను ఎందుకే కానీ ఎందుకని అంటే ఇది మన ఊర్లో చేస్తున్న ఒక వైభోగం ఒక ఒక అమ్మవార్లు వచ్చి నిలిచేది ఇక్కడ ఎక్కడో మన జిల్లాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారు ఇక్కడికి అందుబాటులో అంత దూరం మైడారం వెళ్ళలేని వాళ్ళు అందుకు ఈ దగ్గరలో చేసినందుకు మేము మా యొక్క టీం మా యొక్క కమిటీ సభ్యులం అందరం మనవి చేస్తున్నాం ఏంటంటే మా యొక్క ఈ రెండెకరాలు పహారి గోడ కట్టించి అన్న వచ్చే సంవత్సరం కల్లా జాతర కల్లా నిరూపించుకొని మాకు కమ్యూ కమ్యూనిటీ వాళ్ళు మాకు ఇది ఒకటి గోడ కాంపౌండ్ వాల్ కూడా కట్టిస్తాడని ఈ సందర్భంగా చెప్తూ ఇక్కడికి వచ్చిన జాతరకు వచ్చిన పబ్లిక్కు ఎలవేళలా ఎన్నంటుండి అన్ని విధాలుగా చూసుకుంటున్నాము ఎలాంటి ఇబ్బంది కాకుండా అదేవిధంగా అన్నగారు చైర్మన్గా చెప్పంగానే ఏదేది కావాలని అది కూడా ప్రమాదిస్తున్నాడు అదేవిధంగా రక్షక భటులు కూడా వస్తున్నారు అదేవిధంగా మీ ప్రింట్ మీడియా ద్వారా విన్నపించడం ఏంటంటే ఇంకా బలోపేతంగా ముందుకు పోయి ఒక జాతరని పెద్ద ఒక జిల్లా మెదక్ జిల్లాకే పేరొచ్చేలాగా మీరు కూడా ప్రయత్నించాలని ఇదొక ప్రింట్ మీడియా సందర్భంగా మనవి చేసుకున్నారు అమీన్పూర్ పురపాలక పరిధిలో సమ్మక్క సారలమ్మ జాతర ఏదైతే మేడారంలో వనదేవతలు ఈ నాలుగు రోజుల జాతర జరుపుకుంటారో అదే టైముతో ఈ అమీన్పూర్లో కూడా గత ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ జాతర నిర్వహించడం జరుగుతూ ఉంది మొదటి సంవత్సరము వీలల్లో తర్వాత ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ భక్తులు కూడా లక్షలలో వచ్చి ఈ అమ్మవార్లను దర్శించుకోవడం జరుగుతుంది ఈ అమీన్పూర్కు ఈరోజు ఇక్కడ సమ్మక్క సారక్క ఏదైతే వెలిసిందో ఈ వీళ్ళ ఆశీర్వాదంతో అమ్మవార్ల ఆశీర్వాదంతో ఈ అమీన్పూర్ మున్సిపాలిటీ కూడా దినదిన అభివృద్ధి చెందుతూ డెవలప్మెంట్లో కానీ ప్రతి ఒక్క దానిలో చాలా బ్రహ్మాండంగా ముందు పోవడం జరుగుతూ ఉంది అమ్మవారి ఆశీర్వాదంతో కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ అమీన్పూర్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రజలు రెండు లక్షల పైచీలకు పాపులేషన్ ఉంది కాబట్టి వాళ్ళందరికీ కూడా ఈ అమ్మవారి ఆశీసులు ఉంచి వాళ్ళను ఆయుర ఆరోగ్యాలతోని అష్టైశ్వర్యాలతోని మనస్ఫూర్తిగా ఉంచాలని చెప్పి అమ్మవారిని నేను కూడా కోరుకుంటా ఉన్నాను ఈ జాతరకు గత పది సంవత్సరాల నుంచి మన శ్యామల గారు కూడా రావడం జరుగుతూ ఉంది శ్యామల గారితోని మా ఇంట్లో నుంచి ఆ పది సంవత్సరాల నుంచి ఇక్కడ బోనం కూడా సమర్పించుకోవడం జరుగుతుంది చాలా మొదటి సంవత్సరము ఇక్కడ మామూలుగా నేను ఏడలతోని దాంతో ఇక్కడ మొక్కులు తీర్చుకోవడం జరిగింది గత పది సంవత్సరాల నుంచి ఎందుకో ఆ అమ్మవార్లు నాకు చెప్పినట్టున్నది నేను అప్పటి నుంచి శ్యామల గారిని సంప్రదించడం జరిగింది మీరు తప్పకుండా మా దగ్గర రావాలా తప్పకుండా మా బోనాన్ని మీరు ఇక్కడ అమ్మవారికి సమర్పించాలని నేను అడిగిన వెంటనే చాలా సంతోషంగా ఇక్కడ వచ్చి ఇక్కడ అమ్మవారికి బ్రహ్మాండంగా అందరినీ ఉత్తేజపరుస్తూ అందరినీ సంతోషపెట్టి ఇక్కడ బోనం సమర్పించుకొని అందరినీ సుఖ సంతోషాలతో ఉండే విధంగా దీవించడం కూడా జరుగుతూ ఉంది ఈ గుడిలో ఈ గుడిని ఇక్కడ స్థాపించినటువంటి ఏదైతే తపస్వి అమ్మగారు బుక్షపతి గారు అలాగే మల్లేష్ గారు వీళ్ళు ఆ రోజు మమ్మల్ని సంప్రదించడం జరిగింది మేము ఈ అమ్మవారి విషయంలో టెంపుల్ల విషయంలో ఎక్కడైనా గుడి కానీ మసీద్ కానీ చర్చ్ కానీ వాటికి ఎప్పుడు కూడా వ్యతిరేకంగా కానీ ఏ విధంగా కూడా మేము ఉండం కాబట్టి మా సహాయము సహకారము మేము ఉన్నంతకాలము ఈ భూమి మీద తప్పకుండా మా వంతుగా తప్పకుండా మా స అమ్మవార్లకు మా సపోర్ట్ ఉంటుంది మా శక్తుల మేము అమ్మవార్లను పూజిస్తామని కూడా ఈ మీకు తెలియేసు ఇట్లనే ప్రతి సంవత్సరం వచ్చి శ్యామల గారు ఇంకా ఈ అమీన్పూర్ ప్రజలను ఈ అమ్మవార్ ద్వారా మీరు కూడా కోరుకొని ఆశీర్వదించి ఈ అమీన్పూర్ మున్సిపాలిటీని ఇంకా బ్రహ్మాండమైన మున్సిపాలిటీగా అందరూ సుఖ సంతోషాలతో ఉండే విధంగా మీరు కూడా ఆ అమ్మవార్లను కోరుకోవాలని చెప్పి మీరు కూడా ప్రతి సంవత్సరము ఇక్కడ వచ్చి బోనం సమర్పించాలంటే మీకు కూడా ఆ అమ్మవార్ల ఆశీర్వాదంతో మీకు కూడా ఆయుర ఆరోగ్యాలు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ అమ్మవార్లను కోరుకుంటా ఉన్నాను నమస్తే అండి అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో శ్రీ సమ్మక్క సారలమ్మ అమ్మవార్ల జాతర అంగరంగ వైభవంగా ప్రతి ఏడు ప్రతి సంవత్సరం దినదినాభివృద్ధిగా అమ్మవారికి మొక్కులు సమర్పిస్తున్నారు ఇక్కడ గత పది సంవత్సరాల నుంచి ఇక్కడ అమీన్పూర్ మున్సిపల్ చైర్మన్ గారు పాండురంగారెడ్డి గారు నన్ను ఆహ్వానించడం ప్రతి సంవత్సరం నన్ను కలిసిన మొదటి నుంచి ఆయన మా మా ఊరిలో బోనం చేయాలా అప్పుడు అసలు మున్సిపాలిటీ కాలేదనుకుంటా కదా అప్పుడు మున్సిపాలిటీ కూడా కాలేదు అప్పటి నుంచి ఆయన మీరు రావాలా మా దగ్గర కూడా బోనం సమర్పించాల నన్ను కొమరెల్లిలో చూడడం జరిగింది ఆయన ఫస్ట్ టైము అప్పటి నుంచి మా మున్సిపల్ మా ఊరికి రావాలి మా గ్రామానికి రావాలి మీరు బోనం సమ్మక్క సారలమ్మకి పెట్టాలి ఎందుకంటే అమ్మకి బంగారం బంగారం ఎక్కిస్తారంటే బెల్లంని బంగారంగా భావిస్తారంటే మన తెలంగాణ ప్రజలు ఎంత అద్భుతమైన ప్రజలంటే బంగారాన్ని అంటే బెల్లాన్ని తినే బెల్లాన్ని కూడా బంగారంతో పోల్చారు అంటే బంగారము ఖనిజంలో చాలా విలువైనది కాబట్టి ఆ ఆ ప్రతిష్ట ఇచ్చారు సో అమ్మవార్లకు అది ప్రీతికరం కాబట్టి చాలా ఆనందంగా సంతోషంగా నేను ప్రతి సంవత్సరం ఇక్కడికి రావడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను ఎందుకంటే ఈ అమ్మవార్లకి ప్రతి ఏడు నేను బోనం సమర్పించడం అలాగే ఇది మున్సిపాలిటీ అవ్వడం అయినా ఆ హయాంలో చాలా రోడ్లు బాగా అయినాయి అసలు సీసీ రోడ్లు కానీ అవి కానీ చాలా బాగా ఘనంగా ఏర్పాటు చేశారు ఎందుకంటే ముందు ఇదే ప్లేస్లో నేను పది సంవత్సరాల క్రితం బోనం తెచ్చినప్పుడు రాళ్ళు రప్పలతో ఉండేది అదే ప్లేస్ ఇప్పుడు చక్కగా పూల వర్షం కురిచినట్టు మంచి షామియాన వేసినట్టు రోడ్లు వేశారు చాలా సంతోషం ఈ మున్సిపల్ ఇంకా ఇంకా అభివృద్ధి కావాలి ఇక్కడ ప్రజలందరూ బాగుండాలి సర్వేజన భవంతు ఆ సమ్మక్క సారలమ్మ ఎందుకంటే ఎక్కడ మేడారం వెళ్ళలేని వాళ్ళకి ఇక్కడ మన సిటీలో హైదరాబాద్లో మనకి ఇక్కడ సమ్మక్క సారలమ్మలు వెలవడం చాలా అదృష్టంగా భావించాలి మనం ఎందుకంటే అక్కడికి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారు అదే ఇక్కడ ఈ టెంపుల్ వాళ్ళు టెంపుల్ ఫౌండర్స్ కానీ భిక్షపతి గారు కానీ అలాగే అమ్మ తపస్వి అని ఉంటారు ఆవిడ ఆయాంలో అమ్మవారి కుంకుమ కుంకుమరణల తేవడం జరుగుతుంది సేమ్ మేడారంలో ఎలా జరుగుతుందో అలాగే ఇక్కడ కూడా జరగడం జరుగుతుంటుంది ఒక మినీ మేడారం అంటారు అందరూ ఇక్కడ లోకల్ వాళ్ళందరికీ ఈ చుట్టుముట్టు సంగారెడ్డి వరకు కూడా చాలామంది వచ్చి ఈ జాతరలో పాటి చేస్తారు సో ఇలాగే పాండురంగారెడ్డి గారు కానీ ఫౌండర్స్ కానీ అందరూ ఈ గుడి కానీ చాలా దినదినాభివృద్ధి చెంది మళ్ళీ ఇంకా ఇంకా వాళ్ళు అనుకున్నట్టు ఈ గుడికి ఏమేం వసతులు కావాలో ఆయన హయాంలో అన్ని ఏర్పాటు చేసి ఇంకా బాగా చేయాలని ముందుకు అందరికీ మీ అందరికీ కూడా మరొకసారి వీక్షకులందరికీ అమ్మవారి కటాక్ష కృపం ఉండాలని సర్వేజనా సుఖినో భావంతు జయబోలో సమ్మక్క సారక్కలకి